కబ్జా చేసుకోవచ్చు అనే విధంగా జగదీశ్వర్ రెడ్డి ఒక స్కెచ్ చేసినారు. అదే కాకుండా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదైతే సూర్యాపేటలో డ్రా తీసినారో కట్టినవి 380, ఇచ్చిన 804. అయితే ఇది కూడా ఈ ఎస్ వెంకట్రావు ఎవరైతే కలెక్టర్ ఉన్నాడో సూర్యాపేట జిల్లా కలెక్టర్, ఈయన ఆధ్వర్యంలోనే ఆ స్కామ్ కూడా జరిగింది. ఆ స్కామ్ ఎలా జరిగింది అనే దాన్ని కూడా నైట్ 12 గంటలకు ఇది ఏదైతే వీళ్ళందరూ కూడా నైట్ అయితేనే మనం ఎవడు రాడు, ఎవరు అడగరు మనని అని నైట్ 12 గంటలకు డ్రా చేసే స్టేజ్ పైన కలెక్టర్ లేడు, వీడియో రికార్డింగ్ లేదు. బాధితులు చాలా మంది మీరు స్టేజ్ పైన టీఆర్ఎస్ పార్టీ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, మున్సిపల్ కమిషనర్ సరిగ్గా తీయట్లేరు అని చెప్పినా కానీ మున్సిపల్ కమిషనర్ చెవిలో ఏ పేరు చెప్తే డ్రాలో అదే పేరు వచ్చినట్టు. గతంలో ఈడ సంకినేని వెంకటేశ్వర గారు ఇదే TV9 ముఖంగా ఇక్కడ ఒక ప్రోగ్రాం జరుగుతుంది, అందులో కూడా క్లియర్ గా ఎవిడెన్స్ ద్వారా చెప్తే కూడా అప్పటి ప్రభుత్వం, అప్పటి ఎంపీ బడుగుల లింగయ్య యాదవ్ గారు కూడా ఏమన్నారు, లేదు లేదు ఎంత బూటకం, మేము చాలా పారదర్శకంగా ఎవరూ చేయలేని విధంగా మేము సూర్యాపేటలో చేసినామని చెప్పింది. ఇప్పుడు మరి జరిగిన స్కామ్ అనేది ఆర్డీఓ ఒప్పుకుంటూనే ఉన్నాడు, కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు కదా. ఇక్కడ సూర్యాపేటలో డబుల్ బెడ్రూమ్లలో స్కామ్ జరిగింది అంటే కట్టిన ఇల్లు తక్కువ, ఇచ్చిన ఎక్కువ. ఆ డబుల్ బెడ్రూమ్లు 804 ఏవైతే ఉన్నాయో అవి కూడా రద్దు చేయాలి. ఎందుకు రద్దు చేయాలి అంటే అవి ఇల్లీగల్ పద్ధతిలో డ్రా తీయడం జరిగింది కాబట్టి అవి కూడా రద్దు చేయాలి. భారతీయ జనతా పార్టీ తరఫున ఈ ఎవరైతే ఉన్నారో ఫోర్జ్ డాక్యుమెంట్లు తయారు చేసిన వాళ్ళు కానీ, లేకపోతే దీనికి సూత్రధారులు కానీ పాత్రధారులు ఎవరెవరైతే ఉన్నారో కలెక్టర్ దగ్గర నుంచి జగదీశ్వర్ రెడ్డి కానీ ఆర్డీఓ కానీ వీళ్ళందరిపైన కూడా లీగల్ గా యాక్షన్ తీసుకోవాలి. వీళ్ళపైన అక్రమంగా ఇవన్నీ చేసినందుకు, తప్పులు చేసినందుకు వీళ్ళ పైన కేసులు ఫైల్ చేయాలి. అప్పుడే ఈ పోరాటం భారతీయ జనతా పార్టీ ప్రజల తరఫున చేస్తున్న ఈ పోరాటం ఆగుతుంది. అప్పటి వరకు కూడా ఈ రెండు డబుల్ బెడ్రూమ్లలో కానీ భూముల విషయంలో కానీ ప్రభుత్వం ఒకవేళ ఎటువంటి చర్యలు తీసుకోకపోతే మా కార్యాచరణ చాలా కఠినంగా ఉండబోతుంది. తప్పకుండా భారతీయ జనతా పార్టీ తరఫున ప్రతి పేదోడికి న్యాయం జరిగేంత వరకు ప్రతి అర్హుడికి అది డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ అది ఇట్లాంటి పట్టా కానీ ఏదైనా కానీ వచ్చేటట్టు భారతీయ జనతా పార్టీ కొట్లాడుతుంది.